మీకు ఒక ఫ్యాక్ట్ చెప్తాను. దేవుడు మన ప్రతి ప్రార్థనని వింటాడు, కానీ ప్రతి ప్రార్థనకి వెంటనే అవును అనేడు. ఇది భక్తి విషయం కాదు, ఇది వ్యవస్థ విషయం. ఈ వీడియోలో నేను మీకు కొన్ని నిజాలు చెప్తాను. ఇవి దేవాలయాల్లో చెప్పరు, పుస్తకాల్లో చదవరు, కానీ శాస్త్రాల్లో మాత్రం ఉన్నాయి. అవి తెలిసాక మీ ప్రార్థన మీదే మీకు కొత్త గౌరవం వస్తుంది. మనందరం అనుకుంటాం నేను చాలా గట్టిగా ప్రార్థన చేస్తాను అని, కానీ ఈశ్వరుడు శబ్దాన్ని వినడు, స్థితిని గ్రహిస్తాడు. ఇది మన శాస్త్రాలు చెప్పింది. అంటే నోరు ఏం చెప్పిందో అని కాదు, మన లోపల స్థితి ఏ ఫ్రీక్వెన్సీలో వైబ్రేట్ అవుతున్నామో అది మాత్రమే దేవుడికి చేరుతుంది. అందుకే కొంతమంది మాటల్లో చెప్పకపోయినా వాళ్ళ జీవితాల్లో మార్పులు జరిగిపోతాయి. ఇది చాలామందికి తెలీదు. దేవుడు ఇలా చెయ్యడు. ఎలాగా అంటే, ఈరోజు ఫలానా మనిషి అడిగాడు, రేపు తీర్చాలి వీడికి, ఇలా దేవుడు ఎప్పుడు చేయడు. శాస్త్రాల ప్రకారం దేవుడు పనిచేసేది కర్మ ప్లస్ స్థితి ప్లస్ కాలం మీద. అంటే ప్రార్థన అనేది రిక్వెస్ట్ కాదు, ప్రార్థన అనేది ఒక అలైన్మెంట్ సిగ్నల్. అలైన్మెంట్ అయినప్పుడు ఫలితం దానంతటా అదే వచ్చేస్తుంది అనమాట, అదే ప్రవేశిస్తుంది. ఇది మోస్ట్ మిస్అండర్స్టూడ్ పాయింట్. ప్రార్థన నెరవేరకపోతే మనకి ఇలా అనిపిస్తుంది, దేవుడు వినలేదు. కానీ శాస్త్రాలు ఏం చెప్తున్నాయంటే, అనుకూల కాలం రాకముందు ఫలితం ఇవ్వటం చాలా ప్రమాదం అని. అంటే మీరు అడిగింది ఇప్పుడే ఇస్తే, ఇప్పుడే మీ దగ్గరికి చేరితే మీరు దాన్ని హ్యాండిల్ చేయలేని స్థితిలో ఉండొచ్చు. అందుకే ఆలస్యం ఉంటుంది. క్రేజీగా న్యూరో సైన్స్లో కూడా కాన్సెప్ట్ ఉంది, ప్రీమెచ్యూర్ రివార్డ్ డ్యామేజ్ అని చెప్పేసి. అంటే మనసు సిద్ధం కాకముందే కావాల్సింది దొరికితే యాంగ్జైటీ పెరుగుతుందంట, ఫియర్ పెరుగుతుంది, అలాగే గిల్టీ కూడా పెరిగిపోతుందంట. అందుకే దేవుడు కొన్నిసార్లు ఇచ్చే ముందు ముందు మీ కెపాసిటీని పెంచుతాడు. మీ ప్రార్థన నెరవేరకపోయినా మీ మనసు మారుతూ ఉంటుంది. ఆ టైంలో, మీరు ప్రార్థిస్తున్న టైంలో మీ నిర్ణయాలు మారిపోతూ ఉంటాయి, మీ పరిసరాలు, మీ ఎన్వైరన్మెంట్ అంతా మారుతూ ఉంటుంది. ఇది మీకు కనిపించవచ్చు, కనిపించకపోవచ్చు, కానీ జరుగుతూనే ఉంటుంది. దీన్నే మనం శాస్త్రాల్లో మన వాళ్ళు అదృశ్య పరివర్తన అని చెప్పారు. దేవుడు ఒకరికి వెంటనే ఇస్తాడు, ఇంకొకరికి ఆలస్యం చేస్తాడు. ఎందుకంటే ప్రతి మనిషికి ఒక ఇంటర్నల్ స్ట్రక్చర్ ఉండదు, ఎవరి ఇంటర్నల్ స్ట్రక్చర్ వాడిది. అలాగే ఎలాగంటే ఒకే మెడిసిన్ అందరికీ ఒకేలా ఎలా పనిచేయదో, అలాగే ఒకే ప్రార్థన అందరికీ పనిచేయదు అనమాట.
మనం అసలు తప్పు చేసేది ఏంటంటే, మనం ఒక పూజని, ఒక ప్రార్థనని డెలివరీ సిస్టంలా చూస్తాం. నేను అడిగాను, దేవుడు ఇవ్వాలి. కానీ శాస్త్రాల ప్రకారం ప్రార్థన అంటే మార్పు ప్రారంభమయ్యేది అక్కడ, ఫలితం మార్పు ముగింపు దగ్గర అన్నమాట. మధ్యలో ఉన్న ప్రక్రియ ఏదైతే ఉందో, ఈ ప్రాసెస్ ఏదైతే ఉందో, దాన్ని మనమే తొందర పెడుతున్నాం. మీ ప్రార్థనలు వృధా కావు. మీరు అడిగినవి ఎక్కడికి పోవు. అవి సరైన క్షణం కోసం సిద్ధమవుతున్నాయి. దేవుడు మీ పూజల్ని, మీ ప్రార్థనల్ని ఇగ్నోర్ చేయడం లేదు. ముందు మిమ్మల్ని అప్గ్రేడ్ చేస్తున్నాడు అంతే. దేవుడు వింటాడా అని అడిగితే అవును, కానీ మనం కోరిన వేగంలో కాదు, మన జీవితాన్ని కాపాడే వేగంలో ఖచ్చితంగా వింటాడు. ఇలాంటి నిజమైన లోతైన విషయాలు తెలుసుకోవాలంటే ఈ ఛానల్ని ఫాలో అవ్వండి.